ఈరోజు తెలంగాణలో ఉన్న munnuru kapu రాష్ట్ర సంఘాలు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మరి ఈ సమావేశంలో పెద్దలందరూ గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు, మరి కేంద్ర హోంశాఖ మంత్రి సహాయ మంత్రి మరి బండి సంజయ్ గారు, సంజయ్ అన్న గారు, మరి రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, మాజీ శాఖ మంత్రి వర్యులు మరి శాసనసభ్యులు కరీంనగర్ గంగుల కమలాకరణ గారు, మరి మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ గారు, కోరుకంటి చంద్ర గారు, సోమవారం సత్యనారాయణ గారు, జోగు రామన్న గారు మాజీ మంత్రి వర్యులు, మరి నన్నపనేని నరేందర్ గారు, మరియు మా తోటి సోదరులు ఎంపీ ఫోరం అధ్యక్షులు ఎడ్ల రవి గారు, యువత అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరి చింతబండి మహేందర్ గారు, కాచిగూడ munnuru kapu రాష్ట్ర మహాసభ నుండి మరి మణికొండ వెంకటేశ్వరరావు గారు, మంగళ లక్ష్మణ్ గారు, మా కరీంనగర్ పురుషోత్తమన్న గారి సభాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము మరి munnuru kapu సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవ పటేల్, మరి ఈ రోజు మరి మా చల్లా శంకర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, మరి apex కౌన్సిల్ మెంబర్స్ సభ్యులు గౌరవనీయులు మరి వి ప్రకాష్ అన్న గారు, దౌత్ కనకన్న గారు, సి విఠలన్న గారు, జేఏసీ కాపు జేఏసీ అధ్యక్షులు chandujanardhan గారు, మన మంగబాబు గారు, దుర్గం రవీందర్ గారు, బండి పద్మ గారు, కుప్ప నేసాల చంద్రయ్య గారు, ఉక్క వేణుగోపాల్ గారు, గాలి అనిల్ కుమార్ గారు, పూసరావు గారు, ఇంకా డాక్టర్ వినయ్ అన్న గారు, మన చాలా మంది ఈరోజు ఈ సభ్యులు apex కౌన్సిల్ మరియు munnuru kapu సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది జరిగింది. అందరిలో ఒక ఆవేదన. ఈరోజు మేము గత 4 రోజుల నుంచి కూడా నిన్న వరంగల్లో మరియు కరీంనగర్ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా శంకర్ గారు మేము మరి పెద్ద ఎత్తున మేము ప్రెస్ క్లబ్లలో ప్రెస్ మీట్లు పెట్టి మేము దీన్ని ఖండించడం జరిగింది. మరి ఈ రోజు రాజకీయంగా ఈ రోజు మా పెద్దలందరూ ఒక పార్టీలకు అతీతంగా మరి అందరూ కూడా యూనిట్గా వచ్చి ఒక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ రోజు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్రం మరి 10-11 సంవత్సరాల నుంచి వెనుకబడిపోయినాము. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక్కసారి కూడా మేము రాజ్యాధికారం రాలేని పరిస్థితి. ఈరోజు ఐక్యంగా లేక ఎవరికి వాళ్ళు విడిపోయి ఉండి అందరము ఈ విడిపోయి మనము రాజ్యాధికారం రాలేదు. ఈ కులం కూడా చాలా పేదరికంలో ఉంది. మరి అందరికీ మాకు వెనుకబడతనం అనేది ఈరోజు జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో సుమారు 40 లక్షలు ఈ రోజు ఉన్న మరి ఈ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 13,60,000, మరి బీసీలలో 46%లో 8%, మరి తెలంగాణలో ఈరోజు 4,20,00,000 మంది ఉంటే 3,90,00,000 వాళ్ళు చూపించేసి మరి దానిలో మా సంఖ్యను మొత్తం ఈరోజు విచ్ఛిన్నం చేసి మా మేడం రాజ్యాధికారంలో రాకుండా మా కులము ముందుకెళ్లకుండా వెనుకబడేటట్టు ఈరోజు మమ్మలను ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ kula ganana దాని మీద మాకు అన్యాయం చేసి దాన్ని ఈరోజు అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సుమారు 40 లక్షల మంది ప్రతినిధులుగా ఉన్న మా సంఘాలు కానీ, జేఏసీ కానీ, గౌరవాధ్యక్షులు రవిచంద్ర కానీ, నేను కానీ ప్రతి ఒక్కరం కూడా ఈరోజు ఖండిస్తున్నాము ఈ సర్వేను. త్వరలో మేము పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ 10 లక్షల మందితోని పెట్టి మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది ఉన్నారనేది ఊహించని విధంగా 29 రాష్ట్రాల్లో కూడా మా కాపులు అందరూ 20, 25, 30 కోట్ల మంది ఈరోజు అందరూ కూడా ఆశ్చర్యపడేలాగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయాలని మా పెద్దలందరూ నిర్ణయించినారు. మేము త్వరలో ఈ డేట్స్ కూడా ఎప్పుడు ఏం చేస్తామనేది కూడా మళ్ళీ మేము అందరం కూర్చుండి, సంఘాలు అందరం కూర్చుండి కూడా డేట్లు నిర్ణయించి మేము తెలియజేస్తాము. దాని ప్రకారంగా ఒక నెల 2 నెలల లోపలనే ఈ పెద్ద బహిరంగ సభ 10 లక్షల మందితోని ఆ పెట్టాలనేది ఈరోజు ఒక తీర్మానము. మరి కుల సంఘ సభ్యులు, మా పెద్దలందరూ, రాజకీయ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన మున్నూరు కాపుల బాంధవ్యులు, రాజకీయంగా పెద్దలందరూ, గౌరవనీయులు, ప్రజాప్రతినిధులు, మరి మహిళా సోదరుమణులు కానీ, ఇక జేఏసీ కాపు జేఏసీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ మరి ఈ రోజు మనందరం కూడా మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్రంలో మనం ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి ఆశయంగా మనం తీసుకొని అందరం కూడా అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలని తెలియజేస్తూ తీర్మానం చేసిన విధంగా అందరు ఏకాభిప్రాయంతో మరి అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు నిరసనలు ప్రదర్శనలు చేపట్టాలని, రెండో పాయింట్ నియోజకవర్గాలలో ఆయా శాసనసభ్యులకు నిరసనలు తెలుపుతూ విజ్ఞాన పత్రాలు ఇవ్వాలని, మూడోది ఇతర బీసీ కులాలతో కలిసి సమష్టి కార్యాచరణను రూపొందించాలని, మరి అన్ని మండలాల్లో తహసీల్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం చేపట్టాలని, వీలైనంత త్వరలో హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ 10 లక్షలకు మించి ఎక్కువ ఉండే విధంగా మున్నూరు కాపుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక కార్యాచరణ కమిటీని నిర్వహించాలని, మరి మనకు ఈ పత్రికా మీడియా సమావేశంలో ప్రకటించడం జరిగింది.
మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయకు, ఫ్లో పోతుంది అలా.
త్వరలో కార్యాచరణ కమిటీ విధి విధానాలు, డేట్స్ అన్ని కూడా మా apex కౌన్సిల్ మరి మా సంఘాల అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తామని మరి మాట్లాడడం జరిగిందని తెలియజేస్తున్నాను. జై munnuru kapu, జై జై munnuru kapu.